Hi hello welcome back to our channel guys. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనమైతే వాన అయితే నైట్ అంతా ఫుల్ పడుతుంది 3 రోజుల నుంచి. అందుకని చెప్పి బుట్టలు పెట్టాం కదా, చేపల బుట్టలు అయితే చూసొద్దామని వెళ్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ అయితే చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంక మేము గొడుగులు అని అయ్యని వేసుకుని వెళ్తున్నాం. ఇగో చూడండి, పొలంలో చినుకులు పడతా బాగా చూడండి, చినుకులు పడతా ఉన్నాయి, చూశారు కదా. అయితే మనం ఇప్పుడు మా ఫుల్ జంగల్లోకి వెళ్ళాలన్నమాట. అటు ఒక కుంట ఉంది కదా, దాంట్లో అయితే బుట్టలు పెట్టాం కదా, బాగా పడి ఉంటాయి అని చెప్పి వెళ్ళాం. కానీ ఎట్లా ఉంటుందో ఇప్పుడైతే చూడాలి. ఇప్పుడైతే చూద్దాం, బుట్టల కాడకైతే పోయి మీకు చూపిస్తాను మనకేమేమి పడ్డదా ఏంటనేది. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ గాయస్, చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే మన వీడియోస్కి లైక్ చేయట్లేదు అనమాట. కొంచెం సపోర్ట్ చేయండి అందరం చేసినట్టు. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తా. ఇప్పుడైతే చూడండి, మనకైతే బుట్టలు అయితే పెద్దగా ఏం పడలేదు ఈ బుట్టలు అయితే. ఆ మిగతా బుట్టలు అయితే చూడాలి ఎలా ఉంటుందో ఏంటనేది. ఇదిగోండి, ఇప్పుడైతే మళ్ళీ ఇంకా అక్కడైతే ఆ బుట్ట పెట్టేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూస్తే కానీ మనకు అర్థం కాదు మనకి బొమ్మలు పడ్డాయా లేవా అనేది. చూద్దాం. ఇదైతే ఇప్పుడు అక్కడ దూరంలో పెట్టాను, లాంగ్లో. అయితే వీడియో తీయటానికి లేరు కాబట్టి వీడియో ఆపేసి దాన్ని చెక్ చేసి అప్పుడు మీకు చూపిస్తాం మనకి ఏమైనా పడ్డాయి అనేది. దాంట్లో అయితే ఏం పడలేదు కదా. మళ్ళీ ఇప్పుడైతే ఇంకో బుట్ట ఉంది. మనం మొత్తం 5 కదా బుట్టలు ఉంది. ఇప్పుడు మూడో బుట్ట కాడికైతే వచ్చాము. ఈ బుట్టలో ఏమున్నాయో చూడాలి. ఇక్కడ అసలుకైతే నేనైతే ఇరక్కపోయాను. పూడైతే 3 ఇదే మన మోకాలంతా లోతుపోయింది. మొత్తానికైతే మనకి ఒక ఎంట్రకాయ అయితే పడిందనమాట. అది కూడా చిన్న ఎంట్రకాయ కాదు, చూడండి. మీకు ఇంటికి పోయినాకైతే నేను క్లియర్గా చూపిస్తాను దాని గిట్ట ఎంత ఉందా ఏంటనేది. చాలా పెద్దగా ఉంది. నాకైతే అసలు నేను ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద ఎంట్రకాయ అయితే. చూడండి ఎంత పెద్దగా ఉందో. మీరు ఎప్పుడైనా చూసారా? కామెంట్ చేయండి. దీన్ని ఏమని ఇంకా ఇంకో పేరుతో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి మర్చిపోకుండా. దాన్ని చూడండి ఎంత పెద్దగా ఉందో గిట్ట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గాయస్. అందరు సపోర్ట్ చేసి నన్ను చేయండి.